Hi, my name is Poojitha. Hi. Okay. Hi Srilatha. Hi Uma.
Mancherial జిల్లాలో మంచిర్యాలలో అండి కమిటీ హాల్ వద్ద వినాయక నవరాత్రుల సందర్భంగా ఉదయం పూట కుంకుమ పూజ అయితే ఏర్పాటు చేశారండి. అలాగే మధ్యాహ్నం సమయంలో అన్నదాన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అన్నదాన కార్యక్రమాన్ని అయితే విజయవంతం అయితే చేశారండి. భక్తులతో కలకలలాడుతూ ఉంది. భాద్రపద మాసం అండి. జూలైలో కానీ ఆగస్టులో కానీ వానలైతే విపరీతంగా కురుస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా తడి తడిగా ఉంటుంది, చిత్తడి చిత్తడిగా ఉంటుంది. రోడ్ల మీద కానీ అక్కడక్కడ కానీ గుంటల్లో వాటర్ అనేది పేరుకుపోయి అలాగే నిలిచిపోయి ఉంటుందండి. చాలామందికి జ్వరాలు వస్తాయి, తుమ్ములు వస్తాయి, దగ్గు వస్తాయి. ఈ సీజన్ వచ్చిందంటేనే ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. జ్వరాలు అయితే అందరినీ వెంటాడుతూ ఉంటాయి. ఒకరికి వచ్చిందంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే వస్తూ ఉంటాయండి. ఈ అసలైన కాన్సెప్ట్ ఏంటంటే మనం వినాయకుడిని 9 రోజులు పూజిస్తామండి. ఆ వినాయకునికి ఏంటంటే మనము పత్రి రకరకాల ఆకులతో పూజ చేస్తాము. దాంట్లో ఏంది అంటే మెడిసినల్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయండి. వాటి నుండి వచ్చే గాలిని మనం పీల్వడం వలన అవి ఏంటంటే మనకి ఎలాంటి రోగాలు రాకుండా కాపాడుతాయి అన్నమాట. వినాయకుని మనం ఇంట్లో పెట్టుకొని 9 రోజులు అయితే పూజ చేస్తామండి. ఈ రోజులో ఏంటంటే ఫస్ట్ రోజు పెట్టుకుంటే కొంతమంది తెల్లారే వినాయకుని తీసుకెళ్ళి ఇస్తారు, కొంతమంది మూడో రోజు ఇస్తారు, కొంతమంది ఐదో రోజు ఇస్తారు, కొంతమంది తొమ్మిదో రోజు అనుకోండి. బట్ ఏంది అంటే మీరు వినాయకుడిని ఇచ్చినా కూడా ఆ వినాయకుని చుట్టూ పెట్టే ఆకులు పత్రి అనేది కంపల్సరీ 9 రోజులు ఇంట్లో అయితే ఉంచుకోవాలండి. దాంట్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ మనము ఇంటి వాతావరణం మొత్తం స్ప్రెడ్ అయ్యి ఆ గాలిని పీల్చుకోవడం వలన మనకి ఎలాంటి రోగాలు రావన్నమాట. దానికి సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉన్నది. వినాయకుని చుట్టూ పెట్టే ఆకులు కానీ పత్రి కానీ అవన్నీ 9 రోజులు ఉంచుకున్న తర్వాత నదుల్లోనో లేకపోతే చెరువుల్లోనో నిమజ్జనం అయితే చేస్తారు కదండి. దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ కొన్ని అయినా కూడా ఆ చెరువులో కలిసిపోవడం వలన చెరువులో కూడా కొన్ని క్రిములు తయారవుతూ ఉంటాయండి. ఆ క్రిములను చంపేస్తాయి అన్నమాట. అప్పుడు అలాంటి వాటిని మనం తాగితే మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇది నమ్మకం అండి, మూఢనమ్మకం అయితే అస్సలు కాదు. వాస్తవంగా శాస్త్రీయంగా కూడా సైంటిఫిక్ ప్రూఫ్గా నిరూపించబడింది. అంతేకాకుండా వినాయకుని వ్రతం వెనుక ఎన్నో ఆయుర్వేదిక్కి సంబంధించినవి కూడా కొన్ని ఉన్నాయండి. Annadanam అండి. Annadanam అనేది 2 పదాలతో రూపొందించబడింది. అన్నం అంటే ఆహారం, దానం అంటే ఇవ్వడం లేదా దానం చేయడము. అన్ని దానాలలోకెల్లా Annadanam మహాదానం అంటారండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరం జీవించాలంటే కొన్ని ప్రాథమిక అవసరాలు అయితే ఉంటాయండి. మనం వేసుకోవాలంటే బట్ట అవసరమే, ఉండాలంటే ఇల్లు అవసరమే. ప్రతి ఒక్కరికి జ్యువెలరీ ఐటమ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం అయితే ఉంటుందండి. కొన్ని అవసరాలు తీరాలంటే <laughs> చాలా అవసరాలే ఉంటాయి మనకి. బట్ ఏంది అంటే ప్రతి ఒక్కరికి ఆహారం అనేది కంపల్సరీ అవసరమే అండి. అసలు ఆహారం అనేది దొరకకపోతే మనమైతే ఎవరం జీవించలేము.
అసలు ఆహారం అనేది లేకపోతే ఈ భూమి మీద అసలు జీవితమే లేదండి. అందుకే అన్ని దానాలలోకెల్లా గొప్ప దానం Annadanam అంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని కూడా అంటారు. అలాంటి అన్నం లేదా ఆహారం అనేది అసలు ఈ భూమి మీద లభించకపోతే ఈ భూమి మీద అసలు ఏ జీవి అనేది జీవించలేదండి. అసలు ప్రాణాలతోనే ఉండదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కంపల్సరీ కామెంట్లో పెట్టండి. మీ ఏరియాలో ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా మీకు ఇలాంటి వీడియో తీయించుకోవాలనుకున్న నన్నైతే కాంటాక్ట్ అయితే చేయండి. ఈ వీడియోలో ఎవరున్నారో వాళ్ళ పేరైతే కామెంట్లో పెట్టండి.
నువ్వేనారా?
నేనైతే 1 o'clock అయితే అక్కడికైతే వెళ్ళానండి. అప్పటి వరకే కుంకుమ పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రసాదాలు అయితే పంచుతున్నారన్నమాట. ఇంకా అన్నదాన కార్యక్రమం కోసం కూడా అప్పుడే టేబుల్స్ వేసి అన్నీ అయితే సెట్ చేస్తున్నారు. నేను అక్కడ 1 అవర్ అయితే టైం అయితే స్పెండ్ చేశానండి. అప్పుడే నాకు ఒక కాల్ అయితే వచ్చింది, నువ్వు అర్జెంటుగా రావాలి, జిఎం ఆఫీస్కి వెళ్ళాలని. నేను వేరే పని మీద అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఫోన్ అనేది రాకపోతే నేను ఇంకా కొద్ది టైం అయితే అక్కడ స్పెండ్ చేసేదానండి. అక్కడ అందరూ నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు. బట్ వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళామన్నమాట. వినాయకుని పూజలో ఉన్న అయ్యగారు అయితే మంచిర్యాలలో తిలక్ నగర్లో అయితే ఉంటారు.